Mahasivaratri సందర్భంగా ముషీరాబాద్లోని శైవ క్షేత్రాలకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచే భక్తులు దర్శనాలు ప్రారంభించారు. ముషీరాబాద్లోని ప్రసిద్ధిగాంచిన గౌరీ శంకర్ ఆలయంలో స్వామివారిని ఎమ్మెల్యే ముఠా గోపాల్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. పర్వదినం నేపథ్యంలో ఆలయాలను భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శివయ్యను దర్శించుకోవడానికి వచ్చే భక్తజనంతో ఆయన ఆలయ పరిసరాలన్నీ రద్దీగా మారాయి. ఆలయ మాజీ చైర్మన్ శ్రీధర్ చారి, యువ నాయకుడు ముఠా జయసింహ సహా పలువురు పాల్గొన్నారు.
ముషీరాబాద్ గౌరీశంకర్ ఆలయ చైర్మన్ నేను, మాజీ చైర్మన్. ఇది 6వ సంవత్సరం నుంచి నేనే చైర్మన్గా చేస్తున్నాను. ఇక్కడ భక్తులు, ఇక్కడ వందలాది మంది భక్తులు వస్తున్నారు. వాళ్ళకు ఎటువంటి లోటు లేకుండా ప్రతిదీ చూసుకుంటున్నాము. ట్రాఫిక్ కానీ, తీర్థ ప్రసాదాలు కానీ ప్రతి ఒక్కటి చూసుకుంటున్నాము. ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఎక్కడ బంజారా హిల్స్, ఇంకా జూబ్లీ హిల్స్ లాంటి ఏరియాలలో పోయిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న మహిమని తెలుసుకొని ఇక్కడికి వచ్చి మరీ ఇక్కడే ఒక్క పొద్దులు ఏడుస్తున్నారు. ఇక్కడ ఉన్న భక్తులకు ఈ శివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు పొద్దున 4 గంటల నుంచి అభిషేకాలు, రుద్రాభిషేకాలు జరిగినాయి. సాయంత్రం రాత్రి 10:30కు శివపార్వతుల కళ్యాణం ఉన్నది అండి. మీరు భక్తులు ప్రతి ఒక్కరూ వచ్చి కళ్యాణంలో పాల్గొనేసి.